శాసన మండలిలో ప్రజల సమస్యలపై పోరాటం చేస్తామని TDP ఎమ్మెల్సీ అభ్యర్థి గ్రీష్మ చెప్పారు. చంద్రబాబు, లోకేష్ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, వారి అడుగుజాడల్లో ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు.
అన్న సంస్కృతి వైఎస్ఆర్సీపీలోని లాస్ట్ 5 ఇయర్స్ టెన్యూర్లో చూసినప్పుడు వీళ్ళు ఇంకా మారతారేమో, మారారేమో అని అనుకుంటాం. కానీ ఆ భ్రష్టు పట్టిపోయిన పేపర్ కానీ, భ్రష్టు పట్టిపోయిన రాజకీయాలు కానీ వాళ్ళల్లోని కంప్లీట్గా ఇమిడిపోయి ఉంది. వాళ్ళకి ఒక మహిళ గురించి మాట్లాడుతున్నామని కానీ, లేకపోతే ఒక దళితుల గురించి మాట్లాడుతున్నామని కానీ, లేకపోతే ఒక గర్భిణీ గురించి మాట్లాడుతున్నాం కానీ, ఏం ఎమోషన్స్ అంటూ ఏం లేకుండా ఒక యాంటీ దళిత్ పార్టీగా అది వైఎస్ఆర్సీపీ ఉండడానికి ఈరోజు సాక్షి పేపర్ తాలూకా నిదర్శనం అండి. భారతిరెడ్డి గారిని ఒకటే నేను అడుగుతున్నా, మీ పార్టీలోని మీ అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను.